అమెరికాలో క్షణక్షణం గండంగా గడుపుతున్న భారత్ H1B వీసాదారులకు భారీ ఊరట లభించింది. వాళ్లను అమెరికన్లతో భర్తీ చేసి ఇండియాకు తిప్పి పంపాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యోచిస్తున్నారంటూ వస్తున్న వార్తలకు వైట్ హౌస్ ఫుల్ స్టాప్ పెట్టింది. అలాంటి ఆలోచనకు ప్రెసిడెంట్ అసలు మద్దతు ఇవ్వడం లేదని స్పష్టం చేసింది. H1B వీసాల గురించి ఆయనకు ఉన్న అవగాహన అత్యంత పరిమితమని వెల్లడించింది. ఈ విషయమై ట్రంప్కి ఉన్నది కేవలం సాధారణ పరిజ్ఞానంతో కూడిన అవగాహన మాత్రమేనని White House press secretary Karoline Leavitt స్పష్టం చేశారు. H1B వీసాదారులను అమెరికన్లతో భర్తీ చేస్తారన్న వార్తలను మీడియా ప్రస్తావించగా క్యారోలిన్ లెవిట్ క్లారిటీ ఇచ్చారు. దీనిపై ట్రంప్ వైఖరిని తప్పుగా ప్రచారం చేస్తున్నారని వాపోయారు. అధ్యక్షుడి కోరికల్లా ఒకటే, విదేశీ కంపెనీలు అమెరికాలో లక్షలాది కోట్ల డాలర్ల మేరకు పెట్టుబడులు పెట్టాలి, విదేశీ వృత్తి నిపుణులను తమతో పాటు వెంటబెట్టుకు రావాలి, కొత్తతనం వాణిజ్య పోరులో ఏ దేశానైనా ముందు వరుసలో నిలిపే బ్యాటరీల వంటి కీలక ఉత్పత్తుల్లో అమెరికాను అగ్రగామిగా నిలపాలని క్యారోలిన్ పేర్కొన్నారు. అంతిమంగా ఆయా ఉద్యోగాల్లో అమెరికన్లే ఉండేలా చూడాలన్నది ట్రంప్ లక్ష్యమని చెప్పుకొచ్చారు. ఇక్కడ వ్యాపారం చేయాలంటే ఇక్కడ వారిని ఉద్యోగాలకు తీసుకోవడం మంచిదని ఆయా కంపెనీలకు ఆయన స్పష్టంగా చెప్పారని తెలిపారు.